Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డారా, ఈ ఇరవయవ తేదీ పదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ ప్రభు సన్నిధిలో మనమందరము చేరుటకు దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ అందిన ఆహారంలో ప్రతిదినము పరమగీత ప్రసంగ వాహిని అని ఒక ధారా ఆత్మీయ ధారావాహికలో పరమగీతముల గ్రంథము ఒకటో అధ్యాయము నుంచి ఇప్పుడు పన్నెండవ వచనం వరకు వచ్చాం ఈ సంవత్సర కాలంలో, అంటే జనవరి నెల నుండి. దానిలో పరంపరగా రాజు విందుకు కూర్చొని ఉండగా నా పరిమళ సువాసన వెదజల్లెను అని ప్రియురాలు అక్కడ తన పరిమళ సువాసన వెదజల్లును అని అక్కడ చెప్తోంది. ఈ పరిమళ వాసన, సువాసన అది రాజు విందుకు కూర్చున్నప్పుడు ఆయన దగ్గరకు వెళ్ళి కూర్చునే ఆ యొక్క అర్హత, వీటిని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దానిలో పరంపరగా కీర్తనకారుడు కోరహు కుమారులు రచించిన కీర్తన నలభై ఐదవ సంకీర్తన ఏడవ వచనంలో, నీ దేవుడే నీ చెలికాండ్ర కంటే హెచ్చుగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు. నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే. దంతములతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. ఈ దంతాలతో కట్టిన నగరాలు పూర్వకాలంలో రాజులు కట్టుకునేవారు. ఈ నగరాలు కట్టేయడంలో చాలా ఇంట్రెస్ట్ చూపించాడు సొలొమోను గారు. చాలా ఆయనకి చాలా ఇంట్రెస్ట్, ఒక నూతనంగా నగరం కట్టియాలని, రాజు కదా. ఆ విధంగా ఆయన దంతాలతో నగరాన్ని కట్టించాడు. ఆ నగరాలలో ఎప్పుడు సంగీత సునాదాలే ఉంటాయి.
అక్కడ నువ్వు ఉంటావు, అక్కడ నీకు సంతోషం దొరుకుతుంది. ఎప్పుడనగా ఆనంద తైలముతో నిన్ను అభిషేకించినప్పుడు. ప్రియులారా, నేను చాలాసార్లు ప్రస్తావిస్తాను, ఆనంద తైల అభిషేకం లేకుండా నీకు సంతోషము రాదు, సమాధానము రాదు, ప్రభుతో స్నేహము రాదు. చాలామంది ఈ పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకాన్ని గురించి వివిధ రకాలుగా వారి వారి స్టైల్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ భక్తి కూడా ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కరిది. ఆ భక్తి మార్గంలో నేను ఎందుకు స్టైలు అంటున్నానంటే, దేవుని యొక్క చిత్తాన్ని వదిలేశారు. బైబిల్లో ప్రభువు ఏ విధంగా భక్తి చేయమన్నాడో ఆ విధంగా భక్తి చేయడం లేదు. దేవుని వాక్యంలో ఉన్న సారాంశాన్ని వదిలేశారు. వ్యక్తి పూజలు ఎక్కువైపోయాయి. మా భక్త్ సింగ్ అన్న, భక్త్ సింగ్ గారు మహాభక్తుడు, గొప్ప ప్రార్థనాపరుడు, మహాభక్తుడు. మా భక్త్ సింగ్ అన్న ఏమి, నాకు భక్త్ సింగ్ అన్న కదా, కాదు, మేము ఆయన సంఘము, ఆయనంటే ఏసైదు కాదు. అది ఒక అది ఒక గొడవ. మా ఏసన్న, ఏసన్న అందరి వాడు కాదు, మేము హోసన్నా మందిరానికి పోతాం, ఆ మందిరానికి పోతే పరలోక రాజ్యం పోతారు, ఇంకేదే మందిరానికి పోతే పోరు అని వాడదు గొడవ. The Pentecost machine అసలు సెసలైంది మాది ఇదే. మా దైవ సేవకులు సేవకులు వివాహం చేసుకోరు, దేవుని కోసం సమర్పించుకున్నారు. లక్ష నలభై నాలుగు వేల మందిలో మేము మేము ఉంటాం. వాడదో గొడవ. ఇంకా ఈ తెలుగు బాప్టిస్టు బ్రదరను విశ్వాసులు అది అది నేను ఎందుకు చెప్తున్నానంటే, అపోస్తుల బోధన మర్చిపోయారు. అపోస్తుల బోధను మర్చిపోయారు. దేవుని గ్రంథాన్ని పక్కన పెట్టి మనుషులకు మనుషులను పూజించడం నేర్చుకున్నారు. యేసయ్యను పూజించడం తర్వాత సంగతి అది. అసలు ముందు వాళ్ళ మనసులో కానీ, వాళ్ళ నోట్లో కానీ, వాళ్ళ హృదయంలో కానీ ఆ అన్న పేరే ఉంటుంది, ఏసన్న పేరు ఉండదు.
ఆ అన్న చెప్పిన ఆ యొక్క పద్ధతులకి బల్లే పాటిస్తారు. అబ్బో మా సంఘ పద్ధతి ఇది, ఏందిరా బాబు నీ సంఘం? బైబిల్ గ్రంథంలో ఉంది కదా, ఈ పద్ధతులు పాటించు. ఏముంది ఇక్కడ? ఆత్మాభిషేకం పొందాలని ఉంది. పొందకుండా నువ్వు పరలోక రాజ్యం పోవు, ప్రభువును అసలు చూడవు, ఆత్మ లేని వాడు నా వాడు కాదు. యేసయ్య పొంది చూపించాడు. యేసయ్య నేనే మార్గాన్ని సత్యాన్ని అన్నాడు. దానికి పరిపరి విధాలమైన వ్యాఖ్యానాలు చేస్తారు ఆత్మాభిషేకం పొందే విషయంలో. ఎందుకంటే ఈయన అనుభవం లేక రాలా. ఎందుకు ఆయన ఆయన నమ్మకం, ఆయన దేవుడి కంటే అధికంగా పూజించి ఆయన ఆ నమ్మకంలో నడిపిలా. కొందరైతే మా యొక్క ఆత్మీయ తండ్రులు అసలు ఆత్మాభిషేకం లేనిది స్టేజీ కూడా ఎక్కనిచ్చేవాళ్ళు కాదు. ఏమండి, చర్చిలో వాక్యం కూడా చదవనిచ్చేవాళ్ళు కాదు. అంటే నిలబడి మామూలుగా నువ్వు పర్సనల్గా చదువుకో. మొట్టమొదటి మెట్టు రక్షణ తర్వాత ఆత్మాభిషేకమే. అది ఉంటే ఇంకా ఆయన ఇష్ట ప్రకారం నిన్ను నడిపిస్తాడు. ఆనంద తైలంతో ఇక్కడ అభిషేకన అభిషేకాలు చాలా రకాలు ఉన్నాయండి. ఈ అభిషేకాలకు మొట్టమొదటి మెట్టు పరిశుద్ధాత్మాభిషేకం. ఆ పరిశుద్ధాత్ముడు అభిషేకి మా ఆయన అభిషేకం మనకి ఇచ్చిన తర్వాత ఆయన అనేక రకాలైన అభిషేకాలు ఇస్తాడు. ఈ మాటను పట్టుకొని తైలాభిషేక ప్రార్థన అని చెప్పి పెట్టేస్తారు కొందరు. ఈ రోజు తైలాభిషేక ప్రార్థన ఉంది, మా సంఘానికి రండి, మంచిదేనండి. కనిపెట్టే ప్రార్థన పూర్వకాలంలో నా చిన్నప్పుడు కనిపెట్టుకోవటం అని ఉండేది. దేనికోసం రా బాబు కనిపెట్టేది? పరిశుద్ధాత్మ కోసం. పరిశుద్ధాత్మ పొందని వారందరూ పరిశుద్ధాత్మను పొందాలి. కనిపెట్టుకోవటం. పిల్లరా, ఆత్మను పొందిన తర్వాత ఆ ఆత్మ నిన్ను ఆనందంలోకి నడిపిస్తుంది, సంతోషంలోకి నడిపిస్తుంది. ఇదిగో నీకు ఈ వాసనలన్నీ రావాలంటే నీ వస్త్రాలు ఆత్మాభిషేకం అయిన తర్వాత నీకు ఆయన నీతి వస్త్రం ఇస్తాడు, తెల్లని వస్త్రం ఇస్తాడు, నీతి అనే పైపట్టిస్తాడు, మహిమ వస్త్రం ఇస్తాడు. ఆ వస్త్రములెల్లా అన్నాడు. ఈ వస్త్రాలన్నీ కూడా గోపురస వాసన, అగరు వాసన, లవంగి పట్ట వాసనే. హల్లెలూయా. ఏ వస్త్రాలు? ఇప్పుడు మనం చెప్పుకున్న వస్త్రాలు ఎల్లా అవి ఎప్పుడు నీకు వస్తాయి? ఆనంద తైలముతో నన్ను అభిషేకించున్నాడు. కాబట్టి అంటాడు, ఆయన తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. దంతం దంతములతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోష నీకు సంతోషం ఆనందం రావాలంటే ఆనంద తైలంతో నువ్వు అభిషేకించబడాలి. దేవుని పరిశుద్ధాత్మతో అభిషేకించబడాలి. అభిషేకం లేకుండా ప్రభు నువ్వు చూడలేవు, ప్రభు దగ్గరకు కూడా పోలేవు, ఈ ఆనందాలన్నీ పొందలేవు. ప్రియులారా, నీ వస్త్రములెల్లా గోపురస వాసన, లవంగి పట్ట వాసన, అగరు వాసన రావు. అసలు ఆ వాసనలు అంటే ఏంటో వాటికి ఉన్న ఆత్మీయ సత్యాలను రేపటి దినం తిరుగా మనం ధ్యానం చేసుకుందాం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఆనంద తైలంతో అభిషేకించబడాలి. ఈ అభిషేకం పొందిన వారిని బట్టి దేవునికి స్తోత్రం, పొందని వారిని బట్టి కూడా దేవునికి స్తోత్రం. కనిపెట్టండి ప్రభు దగ్గర, పట్టుకోండి దేవుని వచనాన్ని. చివరి దినాల్లో అందరి మీద నా ఆత్మ నేను కుమరిస్తాను అని దేవుడు దేవుని వాక్యం ఏముందో అది చేయండి. కొత్త విధానం, కొత్త పద్ధతులు ఇక్కడ చేయమని నేనేం చెప్పడం లేదు. బైబిల్ ప్రకారం అపోస్తుల బోధ ఏందో నడవండి. అపోస్తులే కదా మనకు మార్గదర్శకులు యేసయ్య తర్వాత. అపోస్తుల బోధను కలిగి ప్రభువులో జీవించుదము కాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును కాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున పేరిట వేడుకొచ్చున్నా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.